మంగళగిరిలో 2024లో ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు? లావణ్య గారినా లేదా లోకేష్ గారినా?
లోకేష్ గారు.
అంటే ఇప్పుడు మేము ప్రతి ఇంటికి ప్రతి పథకం అందజేస్తున్నాం అనేసి జగన్ గారు అంటున్నారు కదా, మంచి జరిగితేనే ఓటేయమంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ప్రతి ఇంటికి అంటే నువ్వు 10,000 ఇస్తున్నావు, 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నావు. ఏ విధంగా అంటే ఇచ్చేది 10,000, వాళ్ళకి 1,00,000 రూపాయలు వసూలు చేస్తున్నావు ఏ రూపాయన అన్నా కానీ. ఉదాహరణకి అమ్మఒడి అంటున్నావు, అమ్మఒడి 15,000 ఇస్తానని చెప్పు, ఎంత ఇస్తున్నావు? 13,000 ఇస్తున్నావు. రికార్డులకు వచ్చేవారికి ఎంత వస్తుంది? అది ఎంతమందికి ఇస్తున్నావు? ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవాళ జనం అంత పిచ్చితనంగా లేరు. అందరి దగ్గర ఆ రకంగా డబ్బులు వసూలు చేయటం, మందు మీద వసూలు చేయటం, మద్యపాన నిషేధం అన్నావు, ఏం చేసావు? ఎంఆర్పి రేటు కంటే ఇప్పుడు ఎక్స్ట్రా అమ్ముతున్నావు క్వార్టర్ మీద ఇంకొక 20 రూపాయలు వేసి, 30 రూపాయలు వేసి. అసలు నేను వచ్చిన అధికారం వచ్చినామంటే మద్యపాన నిషేధం అన్నావు, బెల్ షాపులు రద్దు చేస్తున్నాను అన్నావు. ఎన్ని షాపులు ఉన్నాయి అంత ముందు? ఇప్పుడు ఎన్ని షాపులు నువ్వు లైసెన్స్ ఇచ్చావు? ఇంకా నీకు ఏ విధంగా వేస్తారు ఓట్లు? ఇంకో విషయం ఏంటంటే పేద బెక్క వాళ్ళు ఉన్నారు, mangalagiri పనులకు వెళ్ళి అన్నా క్యాంటీన్ ఉంటే కమ్మగా మధ్యాహ్నం అప్పుడు 5 రూపాయలు ఇచ్చి భోజనం చేసేవాళ్ళు. ఆ పని లేకుండా చేసే వాళ్ళకి ఇసుక లేకుండా ఆ ఉండ అన్నానికి కూడా నోటికాడు పూర్తి చేసావు. ఏ విధంగా వేస్తారు నీ ఓట్లు? నువ్వు జనంలోకి ఏ విధంగా వెళ్తావు? నువ్వు ఎలా అనుకుంటున్నావు నీకు 175 170 వస్తాయని? అది 175 కదా, నీకు సింగిల్ నెంబరే వచ్చింది, సింగిల్ నెంబర్ కూడా రాదనుకుంటున్నాం మేము అసలు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూటమితో రావడాన్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళు వచ్చిన తర్వాత గట్టిగా కన్ఫర్మ్ అయిపోయింది నీకు సింగిల్ నెంబర్ కూడా రాదని మేము అనుకున్నాం.
అంటే నేను దాదాపుగా 2 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు అనేది ఇచ్చాను కదా, చంద్రబాబు గారు చూసుకుంటే కేవలం 35,000 ఇచ్చారు అనేసి అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలి?
2 లక్షల ఉద్యోగాలు, నువ్వు ఏం ఉద్యోగాలు ఇచ్చావు? వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చావు. ఆ వాలంటీర్లకు 5,000 ఇచ్చావు, 5,000 ఇచ్చి ఎంత 2,50,000 ఉద్యోగాలు ఇచ్చావు. వాళ్ళు ఏంటి ఎందుకు పనికి రాకుండా?
సార్, mangalagiri నియోజకవర్గంలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా ఎవరైనా చూడాలనుకుంటున్నారు? లావణ్య గారినా లేదా లోకేష్ గారినా? అంటే లోకేష్ గారు చాలా అభివృద్ధి పనులు చేశారు గత 5 సంవత్సరాల నుండి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
అభివృద్ధి ఏడకొచ్చాడు, ఊరికి వచ్చాడు, 4 సంవత్సరాలు పోయాడు, జనవరి చూడాల.
ఆయన స్పెషల్ టీం అనేది మంగళగిరిలో వర్క్ చేస్తుంది అంటున్నారు కదా.
లావణ్య గారు ఇంకా చేస్తుంది, అంతకన్నా పక్కగా చేస్తుంది. నేను కదా.
అంటే మంగళగిరిలో గెలిస్తే నేను మంగళగిరిని మరో హైటెక్ సిటీ చేస్తానని లోకేష్ గారు అంటున్నారు కదా.
వాళ్ళ నాన్న 14 సంవత్సరాలు నాడు చేసాడు. 14 సంవత్సరాలు ఏం చేసాడు mangalagiri?
మరి మూడు కొత్తలు వస్తుంది అన్నాడు.
ఏం చేశాడు mangalagiri? చూశాడు మంగళగిరిని 4 లైన్లు వేసి
ఏమయ్యా మీకు యాక్సిడెంట్ గుర్తులు ఎందుకన్నాను మేము?
కట్టేసాడు రోడ్లు. మా ఊళ్ళో ఎంత చేశాడు అభివృద్ధి ఆర్కే పక్కగా మళ్ళీ లావణ్య జరిగేసి
అంటే ప్రతి పథకం కూడా ప్రతి ఇంటికి వెళ్ళట్లేదు, కేవలం వైసీపీ వాళ్ళకే వెళ్తుంది అనేసి లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ విమర్శిస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
ఇట్లే జనభూమి కమిటీ పెట్టింది పంచాయతీ దగ్గర చంద్రబాబు నాయుడు గారు 2014. ఏంటికి వచ్చాడు? ప్రతి ఒక్క ముసలోళ్ళని తీసుకెళ్ళి అలా చూపెట్టి పిల్లలు మళ్ళీ రేపు అనేవాళ్ళు మాకు అనేవాళ్ళు వచ్చారు.
అంటే సచివాలయం వ్యవస్థ మీద కూడా సచివాలయం వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంటి?
చక్కగానే ఉంది.
అంటే సచివాలయం వ్యవస్థ కన్నా కూడా జన్మభూమి కమిటీలే చాలా బాగున్నాయి, అవే బాగా నడిచే ప్రతి పథకం అప్పుడే అందింది అన్నారు కదా.
అవి వాళ్ళకి దోసుకో పంచుకో తింటాం వాళ్ళ మట్టికి జరిగింది.
అంటే ఇప్పుడు సూపర్ 6 అని చంద్రబాబు గారు ముందు మేనిఫెస్టోలో పెట్టారు కదా, అది నెరవేర్చే ఛాన్స్ ఉంటుంది అంటారా ఒకవేళ ఆయన సీఎంగా గెలిస్తే?
లేదు, సూపర్ 6 ఎలా చేసేది, ఎవరు చేసేది? నేను ఎవరు చేస్తే సరి చేసేది సూపర్ 6 అనుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేస్తాడు?
అంటే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ, చంద్రబాబు గారు కూటమిగా రావటాన్ని మీరు ఎలా చూస్తారు?
నేనే పాసిపోయింది పవన్ కళ్యాణ్. ఆయనేమో ఇది పిల్ల పాప లేదు, ఇండియా వెళ్తా దేశాన్ని అన్నాడు, టెర్రరిస్ట్ అని అన్నాడు. మనం చూసేవాళ్ళు సెంట్రల్ ఏమన్నా ప్రైమ్ మినిస్టర్ అంటే ఎట్టున్నారు? ప్రధానమంత్రి ఏమన్నా ఉందా? ఒక పుస్తకం ఉందా? ఒక సేవ పుస్తకం ఉందా? ఆయన చెప్పాడు అసలు వైసీపీ నుంచి విమర్శించాడా జగన్ గురించి?
అంటే ఒక ఇప్పుడు నెక్స్ట్ జగన్ గారు కనుక ఒకవేళ ఏపీ ముఖ్యమంత్రిగా అయితే మీరు ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు?
అభివృద్ధి ఇప్పుడు బాగానే చేస్తుంది అయ్యా, ఇంకా నెక్స్ట్ ఇంకా బాగా చేస్తుంది.
అంటే రేపు ఒక పర్ సపోజ్ ఇప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రిగా 2024 ప్రమాణ స్వీకారం చేస్తే నేను వైజాగ్ని రాజధానిగా చేస్తాను అని అంటున్నారు.
అన్ని అభివృద్ధులు కావాలంటున్నాడు, ఏం కాదు కదా.
వెనకరా
మూడు అభివృద్ధి అంటే తక్కువ ఉంటుంది. పరిపాలన రాజధాని విశాఖ, ఇది ఒకటి కర్నూలు ఒకటి రాజధాని.
అంటే అమరావతి భూములు కనుక అమరావతి భూములు నేను రైతులకే మళ్ళీ ఎన్నిక ఇస్తాననేసి జగన్ గారు అంటున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడాలి?
రైతులు అమరావతి భూములు రమ్మన్నాడుగా ముఖ్యమంత్రి గారు, మీరందరూ వచ్చి కలవండి, మీకు న్యాయం చేస్తారు. పోయారు వీళ్ళు ఎవరన్నా? వీళ్ళు అమరావతి నుంచి తిరుపతి అన్నా, తిరుపతి అమరావతి నుంచి అరసవల్లి అన్నారు. ఎవరన్నా పోయి అడిగిన వాళ్ళు ఉన్నారా?
సరుకులోయ.
అడగలేదు కదా. వీళ్ళు వెళ్ళి అడగలేదు. వెళ్ళి మా పరిస్థితి అని చెప్పుకోవాలిగా. ముఖ్యమంత్రి ఎవరైనా సరే పోయి మా సమస్య అని చెప్పుకుంటే సానుకూల పరిస్థితి.
అంటే లావణ్య గారు వచ్చేసి ఎవరికీ తెలియదు, ఇప్పటికిప్పుడు తీసుకొచ్చారు. లోకేష్ గారు 4 సంవత్సరాల నుండి మంగళగిరిలోనే తిరుగుతున్నారు, లోకేష్ గారికి గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు కదా.
ఎవరికెవరు తెలియదయ్యా, ఎవరికెవరు తెలియదు.
లోకేష్ గారు 4 సంవత్సరాల నుంచి అడిగిపోయాడండి.
ఆ ఊరు వేసిన మనీ పెట్టు లైన్ ఏమన్నారా అంతేగా.
వాళ్ళ మామగారు తెలుసు, వాళ్ళ అమ్మగారు తెలుసు, తెలియని వాళ్ళు కాదు.
మా ముత్యాలు.
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ఈయన అడిగిపోయాడు, వచ్చి తిరిగి చెయ్యాలిగా.
మా నియోజకవర్గంలో బాగానే చేశారు ఆర్కే గారు, జగన్ గారు. అంత ముందర అద్దానంగా ఉండే రోడ్డు డొంకలు చక్కగా వెళ్ళిపోతున్నాం. మాకు అంతకన్నా కావాల్సింది ఏంటి? టీచర్లు వాళ్ళు పెట్టారు, చక్కగా వాళ్ళందరినీ మూటలు మోసే వాళ్ళు తగ్గుకుంటున్నారు అన్నారు. మరి నేను తీసేయను ఎందుకు అన్నారు? చంద్రబాబు నాయుడు తీసేయను ఎందుకు అన్నారు? ఏమన్నా కొనసాగిస్తున్నాడు ఎందుకని?
అంటే ఇప్పుడు ఆర్కే గారిని, ప్రజెంట్ ఉన్న ఆర్కే గారిని తీసివేసి లావణ్య గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చోబెట్టడాన్ని మీరు ఎలా చూస్తారు?
బాగానే ఉంది. అప్పుడే చెప్పారు ముఖ్యమంత్రి గారు, mangalagiri ముఖ్యమంత్రి గారు అప్పుడే చెప్పారు, ఒకసారి అన్ని చెప్ప బీసీ అట్లానే చేశారు.
అంటే రేపు మేము అధికారంలోకి వస్తే సచివాలయ వ్యవస్థను అనేది చంద్రబాబు గారు తొలగిస్తా ఉంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
ఆయన వచ్చేది లేదు పెట్టేది ఎందుకు ఈ మాటలు కళ్ళ అనేది అనవసరం మాటలు, జరగని పని ఎందుకు అనవసరం మాటలు.
లావణ్య గారు వస్తే మంగళగిరిని ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు?
అభివృద్ధి చేస్తున్నాము వాడు చేయాలి.
ఓకే సార్, ఫైనల్గా 2024లో సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
జగన్
mangalagiri నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
లావణ్య జగన్ పక్కగా నీ సమస్యలు.
Okay sir, thank you. నమస్తే తాతగారు, మంగళగిరిలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు? లావణ్య గారినా, లోకేష్ గారినా?
లావణ్య.
అంటే మేము గత 4 సంవత్సరాల నుండి లోకేష్ గారి టీం అనేది మంగళగిరిలో తిరుగుతుంది, కంపల్సరీగా లోకేష్ గారే గెలుస్తారని అంటున్నారు కదా.
ఎవరు ఓపెన్ వాళ్ళు చెబుతూ ఉంటారు. అక్కడ తిరుగుతున్నారు, ఇక్కడికి రాలేదు పల్లెటూరు. లోకేష్ అనే ఆయన వచ్చి ఇప్పుడు ఇదిగో దీనికి ఇది దీనికి ఇది అని ఏదన్నా పథకాలు ఇక్కడ ఇవ్వలేదు. పల్లెటూరులో ఉంటారు కానీ బస్తీలో ఉంటారు, ఏడైనా ఉంటారు పేదవాళ్ళు. ఇక్కడ కూడా వచ్చేవాళ్ళుగా.
అంటే ఆ అమరావతిని జగన్ గారు వచ్చేసి నాశనం చేశారు, మేము వస్తే అభివృద్ధి చేస్తాం అనేది చంద్రబాబు గారు అన్నారు కదా.
అసలు చంద్రబాబు నాయుడు నాశనం చేశాడు దాన్ని. ఒక లెక్కలో చెప్పాలంటే
ఏ విధంగా చెప్పగలరా? ఎలా చేశారు అనేది?
అంత పొలం అవసరం లేదు. హైదరాబాద్లో ఎంత ఉంది అసెంబ్లీ హాలు? ఏడు ఎంత ఉంది అంటే ఏడు ఎంత తీసుకున్నావు? హైదరాబాద్లో ఎంత ఉంది? దానికి కూడా ఒక ఇది ఉండాలిగా.
అంటే హైటెక్ సిటీ కూడా తీసుకొస్తా అమరావతి నుంచి.
ఐసెట్ చీటీ చేయాలని చేయలేరు, వస్తుంది ఇవన్నీ.
అమరావతిని మరో సింగపూర్ చేస్తా అంటున్నారు కదా.
సింగపూర్ ఏ లెక్కలో అవుతుంది నాకు చెప్పమను. అసలు ఏ లెక్కలో చేస్తాడు నాకు చెప్పమను, నేను ఒప్పుకుంటాను, ఆయనకే వేస్తా ఓటు. ఏ లెక్కలో చేస్తాడో ఆ విధానం నాకు చెప్పమను.
అంటే నేను విజనరీ లీడరు, నేను ఏమైనా చేయగలను అనేది చంద్రబాబు గారు అంటున్నారు కదా.
అంటే ఏదైనా జగన్ అయినా చేస్తాడు, ఏ విధమైన. ఇప్పుడు అడికొమ్మ కంచె పెంచిపోయావు, జగన్ గారు తొంగలేకపోయాడు, ఈ మాల వస్తాడు తొంగుతాడు.
అంటే హైదరాబాద్ ని డెవలప్ చేసినా కదా అంటున్నా.
హైదరాబాద్ నువ్వు ఒక్కడే చేయలే, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారారు, అందరూ తలా చేయొత్తేనే అంత కాడికి అయింది అది. అవునా కాదా? అది
అంటే ఇప్పుడు రాజధాని అనేది నెక్స్ట్ జగన్ గారు గెలిస్తే నేను
మూడు సార్లు కడతాడయ్యా.
అంటే మీరు మూడు రాజధానిని
3 సార్లు కరెక్ట్. ఇప్పుడు ఇవాళ పతోడు ఇప్పుడు హైదరాబాద్ పోయి నువ్వు పో, ఎవడో నువ్వు నాది హైదరాబాద్ అంటున్నాడు. నిన్నే అన్నాడు, నేను బాగు చేశానని నేను కొత్త దించుకున్నాడు. ఆడ పోతే అంతే ఒక కరకట్ట మీద పడతావు అన్నాడు. లో ఎవరు కేసీఆర్ నువ్వు నేను ఏడు తంతే ఆడ పడతాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
నన్ను నేను కావాలా అతను కావాలని కూడా మాట్లాడాడు ఆడ.
ఉమ్, ఉమ్,
మరి ఆయాలు నువ్వేం చేసా? నువ్వేడు రా తంతాన్ని నేను బాగు చేసి నన్ను అడ్డం తిరగచ్చుగా, తిరగాలా లేదా అని నేను అంతానికి నువ్వు 10 సంవత్సరాలు ఆట చేయాలి, పీక్కొచ్చావు ఆడికి.
ఉమ్. అవునండి. ఉమ్,
మనకి అందుట్లో 80 కోట్లు ఎంత వస్తాయి అంట నెలకు వచ్చి సంవత్సరానికి, నాకు వివరంగా తెలియదు. అందుట్లో మనకు సగం డబ్బులు వస్తాయి అంట. నువ్వు 10 సంవత్సరాలు ఉండి ఆ సగం తీసుకురాపోయా, అభివృద్ధి చేయపోయా. నేను ఎప్పుడు సంక అన్ని తపాలా అన్ని మీద వేసుకొని గుడ్డ అవంతునే పెట్టుకొచ్చి ఎంత కుదిరితే గుడ్డ ఆరిపోసావు నువ్వు, గుడ్డ ఆరిపోయేలా నేను నీ కొట్ల వరకు తీసుకొని పోతాను వేసుకొని వ్యవసాయంకి వచ్చావు, మళ్ళీ పోయావు, నువ్వు ఆడే ఉంటున్నావు.
ఉమ్. అంటే ఉమ్. అంటే సూపర్ 6 అనే పథకాలు పెట్టేసి నేను ప్రతి ఇంటికి సంక్షేమం చేస్తానని చంద్రబాబు గారు అంటున్నారు కదా. అంటే 500కే గ్యాస్ ఇలా ఇస్తాను అనేసి అంటున్నారు.
ఏం చెప్తాడు బండ్లు?
3 వందలంట సంవత్సరానికి.
మూడు బండ్లు లేకపోతున్నాయా?
ఉమ్, ఉమ్, ఉమ్,
మూడు చాలుతాయా? మనం అనుకుందాం, నీకే చాలుతాయా?
ఉమ్,
మూడు చాలుతాయా?
ఉమ్,
చాలా.
చాలా.
ఉమ్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ చంద్రబాబు గారు కూటమిగా వస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏముంది, గెలవరాళ్ళు.
ఉమ్, ఉమ్. పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అసలు నేను చెప్పను ఆయన గురించి,
ఆ, ఉమ్,
ఆయనతో పనే లేదు అసలు, ఆయనతో పనే లేదు.
నేను చెప్పను, ఇది లేదు
ఉమ్,
ఎందుకు తాత ఎలా అన్నావు?
అంతే.
ఉమ్,
అది అసలు ఎక్కడా గెలవడం, 4 సీట్లు కావాలంటే ఎట్లా?
ఉమ్,
అంటే పిఠాపురంలో కూడా గెలవడా?
గెలవడు, పక్కా గెలవడు. పెట్టకూడదు.
ఉమ్. అంటే రేపు చంద్రబాబు గారు వస్తే సచివాలయ వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థని తీసివేస్తాను అనేసి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి తాతగారు?
అప్పుడు ఈ పెట్టాడు చూడు చంద్రబాబు నాయుడు జనభూతారి, ఏదైనా కావాలంటే ఎవరైనా అడుక్కోవచ్చు అని అన్నాడు.
జన్మ.
నేను వెళ్ళా ఒక దాని మీద, నా కార్డు లేదు, నేను తేజీ కాడి పోయి పత్తిపాటి పుల్లారావు వీళ్ళందరూ వచ్చారు. నేను చెబుదామని పోయి పోలీసు వాడు నెట్టేశాడు నన్ను. నేను ఆడ అడుక్కునేది, ఏ ఊళ్ళో అడుక్కోవాలి అడగాలి కావాలి.
ఉమ్,
ఏదైనా మీ అభిప్రాయాలు ఉంటే మీకు ఏమన్నా కావాలంటే అడగండి అన్నారు. ఆ దారిలో 10 మంది, ఈ దారిలో 10 మందిని పెట్టారు పోలీసుల్ని. నేను కానిస్టేబుల్ని అడిగి, ఏమంటే నా కార్డు లేదు, నేను పత్తిపాటి పుల్లారావు గారిని అడుగుతానంటే, ఏందయ్యా నువ్వు అడిగేది అని నెట్టేశాడు నన్ను.
ఉమ్,
నేను ఏడ అడుక్కోవాలి, ఎవరిని అడుక్కోవాలి?
ఉమ్,
ఇవాళ ఇంటికి వచ్చి ఇచ్చిపోయారు కార్డు.
ఉమ్.
అది
అదే సార్, మరి ఫైనల్ గా 2024లో సీఎం గా ఎవరైనా చూడాలనుకుంటున్నారు, ఎమ్మెల్యేగా?
జగనే MLA Lavanya
Okay sir, thank you.
అది.
నమస్తే తాతగారు, మీరు మంగళగిరిలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా లావణ్య గారిని చూడాలనుకుంటున్నారా, లోకేష్ గారిని చూడాలనుకుంటున్నారా?
ఆయన చేసిన పథకాలు బాగానే ఉన్నాయి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి లోకేష్ చూడాలి.
అదేంటి మరి పథకాలన్నీ మీరే వస్తున్నాయి అని అంటున్నారు మరి?
వచ్చినా ఏం ఉపయోగం? అన్ని నాకు బాగా రాజధాని లేకుండా చేశారు.
ఉమ్,
మరి రాజధానిలో ఎకరం అరెకరం ఉంది, నమ్మాలంటే కోరిక అమ్మ కొనేవాళ్ళు లేడు. ఆయన ఉన్నప్పుడు గజం 30 అడిగారు, ఇప్పుడు వాళ్ళకి ఇద్దామన్నా కూడా లేదు. ఏంటి పథకాలు, ఏంటి కథ, అన్ని చేస్తారు. మరి అది ఎందుకని ఆపేటారు?
అది ఆపకూడదుగా. మా పక్క వాళ్ళు ఏమవుతాము పద్ధతి అయినా. అప్పుడేమో 50 మంది ఉండి ఉంచుకొని నాకు ఇదే కావాలి, ఇదే చేయాలి, ఇదే చేయాలంటున్నాను. మరి మీ ఇద్దరు లోపల ఏంటో కానీ మమ్మల్ని కూడా పారి. అందువల్ల ఈసారి లోకేష్
అంటే పద్మశాలిలో ఓట్ రేట్ అనేది ఎక్కువ ఉంది, లావణ్య గారు రావచ్చు అని అంటున్నారు కొందరు జనాలు.
అంటున్నారు. మేము మాత్రం ఇది చేస్తాం. మరి దయాదం ఎప్పుడు జరిగిద్దో ఏం జరిగిద్దో చెప్పలేము. అది
అంటే లోకేష్ గారు అభివృద్ధి చేశారా ఏమన్నా మంగళగిరిలో?
అంటే
అవి కొంచెం చేస్తున్నారు. ఆ పళ్ళు లేని పళ్ళు అవి చెప్తున్నారు.
రేపు జగన్ గారు వస్తే నేను వైజాగ్ని రాజధానిగా రాజధాని చేసి పరిపాలిస్తా అంటున్నారు కదా.
మా రాజధాని మా పొలం తాకం చేశారు వైజాగ్ చేస్తే ఏం ఉపయోగం? మేము ఊళ్ళు పట్టుకొని తిరుగుతుంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఎకరం ఉండాలి, 6 ఎకరం ఉండాలి. వైజాగ్ చేస్తే ఏం సుఖం, ఏం సుఖం అండి?
అంటే మరి భూములు తిరిగిస్తానంటున్నారు కదా.
ఈ భూములు ఏ తిరిగిస్తే దాని చాలు రోడ్డు పడింది ఎలా ఇస్తాడు? అది పండిద్ది మళ్ళీ ఇచ్చినా ఆలోచించాలిగా. ఇప్పుడు సగం చేసినాక ఆ పని చేయకూడదు కదా. ముందే నువ్వు వద్దనంటే చక్కగా మేము కూడా ఈకుండా ఉండేవాళ్ళం. ఆయన రేపు ఈ నత్తాడైనా వద్దని ఈకుండా ఉండేవాళ్ళం. సాయంత్రం ఇచ్చినాక సగం పని అయినాక ఇది వద్దంటే మేమేమైపోవాలి? ఊరు మాదే మండలం, ఇక్కడికి వచ్చి ఎందుకు పోతున్నాం? పని లేదు, ఏం లేదు. అది కాదు
అంటే సంక్షేమం ఒకటే కాదు, డెవలప్మెంట్ కూడా ఉండాలంటున్నారా?
మా డెవలప్మెంట్ ఉండొద్దు. డెవలప్మెంట్ ఉండాలా వద్దా? ఇచ్చిన వాళ్ళం డెవలప్మెంట్ లేకుండా తీసుకొచ్చేమో మాకే మళ్ళీ ఇల్లు స్థలాలు ఇచ్చారు, అక్కడే లేకుండా చేస్తున్నాం. ఎవరికంటారు అక్కడ వచ్చి
రాజధాని మాత్రం కావాలంటారు.
కావాలి,
అమరావతి రాజధానిగా ఉండాలంటారా?
ఉండాలి.
అంటే రేపు చంద్రబాబు గారు వస్తే అమరావతిని రాజధానిగా ఉండి పరిపాలన చేయగలరంటారా?
జగన్ చేసేది ఆయనే కదా, చేసింది ఆయనే. మళ్ళీ ఆయన వద్దంటాడే?
ఊళ్ళో 7 మెజార్టీ వస్తాయి. ఊళ్ళో టీడీపీకి 7 మెజార్టీ వాస్తవంగా చెప్పాలంటే వేరే మా ఉద్దేశాలు ఏం 7 మెజార్టీ ఉంటుంది.
మొత్తం పథకాలు ఇచ్చిన కాదనుకో, ఏంటి ఇది? ఆగం చేసి పథకాలు ఇచ్చే
యాత్రలు తీసుకున్నారు, యాత్రలు తీసుకున్నారు.
ఆగాలు చేసి పథకాలు ఇచ్చే పద్ధతి కాదు కదా ఇది. బాగు చేసి అన్ని బాగు చేసి పథకాలు పెడితే ఇంకోసారి కాదు 10 సార్లు వస్తాయి.
అలా చెబుతా ఉంటారు.
ఆగం చేసి పెట్టి మేము అల్లాడిపోతుంటే ఏం పని?
అంటే అమరావతి ప్రజలే మూడు రాజధానులు కూడా కావాలని కోరుకుంటున్నారు అనేసి అన్నారు.
లేకపోతే కొంతమంది ఉంటారులే, ఉండే ఉంటారు, ఉండకుండా ఉండరు. ఎందుకంటే ఈయన బాగా చేస్తాడు, చాలా మంది వేసారు. ఏం న్యాయం చేశాడా? మరి రెండు పార్టీలు ఆయనకి వచ్చిందిగా
అంటే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ చంద్రబాబు గారితో కలిసి రావడాన్ని ఎలా చూడాలంటారు?
చూడాలి. బాగానే బాగానే ఉంది
అంటే 2024లో సీఎం గా చంద్రబాబు గారే వస్తారు, జగన్ గారు ఓడిపోతారంటారా?
నా ఉద్దేశం అది.
ఇక్కడైతే ఎవరు వస్తారు?
ఇక్కడ లోకేషే.
ఇక్కడైతే ఎవరు వస్తారు? లోకేష్.
అంటే రేపు ఒకవేళ చంద్రబాబు గారు కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే మీరు కోరుకునే అభివృద్ధి ఏంటి?
మాకు ఒక రాజధాని చేయడం ఏదో ఒకటి పరిసరాలు చేస్తాడు, అంతకన్నా మాకు ఏం అవసరం లేదు. అంతే. ఏదోటి అదనో ఇదనో ఏదో బూతులు తిన్నా కానీ ఏదో ఒకటి తెచ్చి పెడతాడు ముందు.
అంటే అమరావతి భూముల్లో సగం వచ్చేసి వాళ్ళ కుల వర్గీయులకే ఉన్నాయి, అందువల్లే నేను రాజధాని మారుస్తాను అంటున్నారు.
ఉండదు మరి. వాళ్ళ కుల వర్గీయులే ఉన్నారంటే లెక్కేసుకున్నారు. లెక్కేసుకుంటే వాళ్ళు ఇల్లు శిరసంగానే ఉన్నారుగా. ఒకసారి లెక్క వచ్చిందా? లెక్క వచ్చి ఏ కులం అయినా ముందు తెలియాలిగా. నీ కులం ఉందని ఫస్ట్లో నువ్వు ఉండవు కదా 50 మంది వేసుకొని అప్పుడు చెప్పాలి, తెలియదు కులం వరకు. ఉల్లైంది ఎవరంటే ఎకరం 2 ఎకరాలు ఉండండి.
mangalagiri నియోజకవర్గంలో నెక్స్ట్ ఎమ్మెల్యే ఎవరవుతారు తాతగారు? లావణ్య గారా, లోకేష్ గారా?
లావణ్య గారే అవ్వచ్చు, ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ కి కంచుకోట కాబట్టి ఆమె అవ్వద్దు అనేది మా అభిప్రాయం.
అంటే లోకేష్ గారు చూసుకుంటే ఓడిపోయిన దగ్గర నుండి కూడా ప్రతి ఇంటికి ఏ సమస్య వచ్చినా కూడా తన సొంత డబ్బులు ఇస్తున్నారు, ఏదైనా అవసరాలు వచ్చినా తీరుస్తున్నారు అనేసి అంటున్నారు. అదేమన్నా ప్రభావం చూపే అవకాశం లేదంటారా?
వాళ్ళు విభజించి పాలించే మనస్తత్వం కలిగినటువంటి పని చేస్తారు కాబట్టి వాళ్ళకి అట్లాగే ఓట్లు కూడా ప్రజలు అట్లే అదే విధంగా వేస్తారు.
అంటే ఇప్పుడు లోకేష్ గారు కనుక ఒకసారి గెలిస్తే మంగళగిరిని హైటెక్ సిటీ చేస్తా అంటున్నారు కదా.
హైటెక్ సిటీ, హైటెక్ సిటీ అంటే
హైదరాబాద్ లో ఒక ధనిక రాష్ట్రంగా చేస్తా ఉన్నారు.
హైదరాబాద్ లాగా.
ఒక్క 5 సంవత్సరాల్లోనే హైటెక్ సిటీ అవ్వదు కదా. ఎంతో మంది ముఖ్యమంత్రులు మారి ఎంతో మంది డెవలప్ చేస్తే కానీ హైదరాబాద్ ఆ స్టేజీకి రాలేదు. ఒక్కసారిగా 5 ఏళ్ళకే హైటెక్ సిటీ చేస్తానికి అసలు మన రాష్ట్రంలో డబ్బులు అయ్యి హైటెక్ సిటీ చేయటానికి ఏ విధంగా చేయగలుగుతాడు? అది నమ్మశక్యమైన మాట చెప్పాలి కానీ హైటెక్ సిటీ జరగని పని. బాగా చేస్తానంటాలో తప్పులేదు.
అంటే నెక్స్ట్ జగన్ గారు కనుక గెలిస్తే నేను రాజధాని వైజాగ్ తరలిస్తాను అనేసి అంటున్నారు.
ఎమ్మెల్యే తగాదాలు రాకుండా ఉంటాయి. 3 సార్లు రాజధాని పెట్టుకుందాం, మనం హైదరాబాద్ని బాగు చేసాము, హైదరాబాద్ని బాగు చేసామని పదే పదే చెప్పుకుంటా పోయాకంటే 3 సార్లు బాగు చేసుకుంటే 3 సార్లు గొడవ లేకుండా ఉంటుంది, విడిపోవచ్చు, కలిసి ఉండొచ్చు అనే ఉద్దేశం ఆయన మైండ్ సెట్ అంతే. మనం హైదరాబాద్ మాలాంటి సామాన్యుడు రాజధానికి వెళ్ళాల్సిన అవసరమే ఉంది. గెలిచినా గెలవకపోయినా మనం మామూలు ఓటరు రాజధాని గురించి ఆలోచించండి సార్. ఎందుకంటే రాజధానికి వెళ్ళాల్సిన అవసరం ఈ ఓటరు రాదు. ఎమ్మెల్యే ఎలాంటి వాడు వెళ్తాడు, వెళ్తే ఎవడికో 500 మందిలో ఒకడికి పని వస్తుంది, ఒక్కడే వెళ్తాడు.
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో కలవటాన్ని ఎలా చూడాలంటారు?
వాళ్ళు కలిసినా కలవకపోయినా వాళ్ళకుండే బలం వాళ్ళకు ఉంటుంది కదా. మట్టి వీళ్ళు ఇంతకుముందు కూడా అటేసిన వాళ్ళు వీళ్ళందరూ.
అంటే రాజధానిలో భూములు అనేవి చంద్రబాబు గారు వాళ్ళ కుల వర్గీయులకి చాలా వరకు అప్పచెప్పారు అనేసి జగన్ గారు అంటున్నారు కదా, అదే దాంట్లో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఒక్క రాజధానిలో భూములు వాళ్ళ కులం వాళ్ళకే అప్పచెప్పారని ఎందుకు అనుకోవాలి కానీ అన్ని కులాలకి భూములు ఉన్నాయి, అందరూ ఉన్నారు.
అది కరెక్ట్ కాదు.
అంటే పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయంటారా?
అంటే అర్హులైన వాళ్ళందరికీ చేరుతాయి, అందరికీ చేరవు. అర్హులైన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది. ఇప్పుడు అమ్మబడి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఏదైనా కానీ 18 35 సంవత్సరాలు నిండిన వాళ్ళు, 60 సంవత్సరాల లోపు వాళ్ళు కానీ అట్లా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ అన్ని కులాలకి. ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే ఓసీలకి ఇచ్చేవాళ్ళు కాదు, ఎవరు డబ్బు గల వాళ్ళు అనుకుని ఉన్నవాళ్ళు ధనికులు అన్నట్టుగా చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ కులంలో కూడా లేని వాళ్ళు ఉంటారు కాబట్టి జగను బ్రాహ్మణులు అవ్వచ్చు, కోటలు అవ్వచ్చు, కమ్మరు అవ్వచ్చు, కాపులు అవ్వచ్చు, రెడ్లు అవ్వచ్చు, దాంట్లో లేనటువంటి వాళ్ళు ఉండాలి, అర్హత ఉంటే పెట్టుకోండి ఇస్తామని చెప్పి ఇచ్చాడు.
సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉంది, మంచిగా ఉంది.
అంటే రేపు ఒకవేళ చంద్రబాబు గారు కనుక వస్తే నేను సచివాలయ వ్యవస్థని మరియు వాలంటీర్ వ్యవస్థని తీసివేస్తాను అనేసి అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
మంచిగా చేసినట్టు తీసేస్తానని అన్నాడు, అనలేదే చంద్రబాబు. సరే అంటే అన్నాడేమో నాకైతే తెలీదు. మంచి వ్యవస్థను తీసేయటం తప్పు, ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఉంది, పేద ప్రజలకి అందరికీ అండగా ముందు 2 లక్షలు 3 లక్షలతో కొనసాగించాడు. ఇప్పుడు 25 లక్షలతో కూడా ఇస్తానని కార్డు ఇచ్చాడు, భరోసా ఇచ్చాడు కాబట్టి కార్డే ఇచ్చాడు. నేను హాస్పిటల్కి వెళ్ళి చేయించుకున్నాను. ప్రతి పేదవాడికి అండగా ఉన్నట్టుగా, పొలం లేకపోయినా ఇల్లు లేకపోయినా అద్దెకున్నప్పటికైనా ముందు ఆరోగ్యం మీద తేడా వస్తే హాస్పిటల్కి వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకునే దమ్ము ధైర్యంగా వెళ్ళగలుగుతాడు. అలాంటి హాస్పిటల్ అడుగు పెడతాకే వీల్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తేనే సరిగ్గా చూడరు. అట్లాంటిది ఇలా మరి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి 25 లక్షలు ఖర్చు పెడుతున్నారంటే గొప్పే కదా అది ఆరోగ్యశ్రీ.
ఓకేనండి. ఫైనల్ గా 2024లో సీఎం గా ఎవరిని చూడాలనుకుంటున్నారు? అదేవిధంగా ఇక్కడ mangalagiri ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
మేమైతే జగన్ బాబునే చూడాలని అదే నా ఉద్దేశం.
కాన్స్టిట్యున్సీలో మంగళగిరిలో
మాకు లావణ్య అయితేనే బెటర్, ఎందుకంటే మాకు 25-30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఓటమి లేదు, ఓడిపోదు కూడా అది. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే చేసింది, చైర్మన్ చేసింది, వాళ్ళ మామగారు ఎమ్మెల్యే చేశాడు, మంత్రి చేశాడు అది.
ఓకేనండి, thank you sir. Mangalagiri నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీరు లావణ్య గారిని చూడాలనుకుంటున్నారా లేదా లోకేష్ గారిని చూడాలనుకుంటున్నారా?
అది గతంలోనండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దగ్గర నుంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీ సెక్రటరీగా పనిచేసాం. ఈ ఆత్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా అమలు జరుపుతూ ఉన్నారు. ఇటు సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి జరుగుతూ ఉన్నాయి. అవి ఇవాళ రోజున ఇప్పుడు బళ్ళు చూసుకున్నా, బడి పిల్లలకు మరి ఇటు చేయూత చూసుకున్నా, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా చూసుకున్నా, మరి ఇటు వాలంటీర్ వ్యవస్థ చూసుకున్నా చాలా చక్కగా పనిచేస్తుంది. ఏం ఇబ్బంది లేదండి. చాలా చక్కగానే ప్రభుత్వం బాగా నడుస్తుంది. ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఒక ఆంధ్రప్రదేశ్ అనేది ఒక లెవెల్గా చక్కగా జరుగుతూ ఉంది. ఇటు మామూలుగా వృద్ధాప్య పెన్షన్స్ కానీ, రైతు భరోసా కానీ, ఆర్బీకేలు కానీ రైతాంగానికి, ఇటు డిఏపి కానీ, ఇటు యూరియా కానీ ఇవన్నీ కూడా పోవడానికి రావటం, రైతు ఎక్కడ ఇబ్బంది పడకుండా.
అంటే రేపు లోకేష్ గారు వస్తే నేను మంగళగిరిని మరో హైటెక్ సిటీ చేస్తా అంటున్నారు కదా, అది జరిగే అవకాశం ఉందంటారా?
అది జరగని పని అండి.
ఉమ్,
ఏ విధంగా జరుగుద్ది చెప్పండి? ఇప్పుడు మనం తెలంగాణ నుంచి విడిపోయాము. విడిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఇక్కడ ఎక్కడైతే నేను రైతాంగం దగ్గర పొలాలు తీసుకున్నానో 33,000 ఎకరం రాజధాని కడతానని, ఇటు సింగపూర్ అన్నాడు, జపాన్ అన్నాడు, అమెరికా అన్నాడు, థాయిలాండ్ అన్నాడు, రకరకాలుగా చెప్పాడు. కానీ గ్రాఫిక్స్ మాత్రం అరిచేతిలో వైకుంఠం చూపించాడు. మరి అటువంటిది ఎక్కడా కూడా మరి ఇటు జరిగిన దాఖలాలు లేవు, ఎక్కడా కూడా ఏ పని చేయలే. ఇటు రైతాంగానికి రుణమాఫీ చేస్తామన్నారు, 87,000 కోట్ల రూపాయలకి నామం పెట్టేశాడు. ఇటు డ్వాక్రా మహిళలు ఉన్నారండి. డ్వాక్రా మహిళలకి మొత్తం మీరు డబ్బులు ఏం కట్టబాకండి బ్యాంకుల్లో, ఈ మొత్తం కూడా మేము రద్దు చేసేస్తాను నేను వచ్చిన తర్వాత, బ్యాంకుల్లో డబ్బులు కట్టబాకండి, రైతులు కూడా కట్టొద్దు, బాబు రావాలి జాబు రావాలన్నాడు. కొడుకు తెచ్చుకున్నాడు ఆయన, అంతే తప్ప ఎవరికి చేసింది ఏం లేదండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవాళ సంక్షేమ పథకాలు కానీ, ఇటు అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇటు రైతాంగానికి గిట్టుబాటు ధర కానీ అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయండి. ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ mangalagiri నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 20,000 ఓట్ల మెజారిటీతో, నా అభిప్రాయం చెప్తున్నానండి, 20,000 ఓట్ల మెజారిటీతో మురుగుడు లావణ్య గారిని ఎమ్మెల్యేగా మేము గెలిపించుకొని తీరుతాం.
ఉమ్, ఉమ్. Okay sir, thank you sir. Mangalagiri నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీరు లోకేష్ గారిని చూడాలనుకుంటున్నారా, లావణ్య గారిని చూడాలనుకుంటున్నారా?
లాభం
అంటే లోకేష్ గారు ఓడిపోయిన దగ్గర నుండి కూడా ఏదన్నా నియోజకవర్గంలో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళ టీం అనేది వచ్చి సహాయం చేస్తుంది. సో అలా అయినా సరే కృతజ్ఞత చూపించైనా ఇక్కడ లోకేష్ గారికి ఓటేస్తారు, ఆయన గెలుస్తారు అనేసి అంటున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడాలి?
వాళ్ళ అభిప్రాయం అది, మా అభిప్రాయం గెలవడం, ఓడిపోతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే పథకాలు ఇచ్చి జనాన్ని సోమరిపోతులు చేస్తున్నారు అని అంటున్నారు కదా.
సోమరిపోతులు కాదు, బ్రతికిస్తున్నారు జనాన్ని.
ఉమ్,
నాకు 40 సంవత్సరాలు వ్యాపారం, ఫ్రూట్స్ వ్యాపారం చేస్తాను. ఈ ఫ్రూట్స్ వ్యాపారంలో 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, కరోనా నుంచి ఆపాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వరకు ఆ పెన్షన్ ఆ ఇచ్చే డబ్బుతోనే ఇవాళ నేను మంచిగా బ్రతుకుతున్నాను.
ఉమ్,
నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు స్టేట్ మొత్తం మీద? ఒకసారి ఆలోచన.
అంటే జగన్ గారు గెలిస్తే నెక్స్ట్ రాజధాని అనేది వైజాగ్ ఉంటది కానీ అమరావతి ఉండదు అనేసి టీడీపీ వాళ్ళు అంటున్నారు.
అమరావతిలో మామూలుగా ఇక్కడ శాసనసభ ఉంటుంది, పరిపాలనా వ్యవస్థ అక్కడ అది, అంతేగాని ఇది అక్కడికి పోదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే డెవలప్మెంట్ అంతా అక్కడికే వెళ్తది కానీ ఇక్కడికి రాదన్న.
అక్కడికి వెళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏముంది? ఇక్కడ డెవలప్ చేయాలంటే ఏముంది? ఇప్పుడు ఒక ఇండస్ట్రీ రావాలి, వాళ్ళకి కావాల్సింది ఏంటి? రూటు, వాటరు, కరెంటు అన్నీ కావాలి. ఇక్కడ డబ్బు లేదుగా, ఉన్నాయి మొత్తం తెచ్చారు, అయిపోయింది.
ఉమ్,
అయిపోయిన తర్వాత కట్టాను రాజధాని అంటున్నాడు, మరి రాజధాని కట్టాలంటున్నాడు.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడే రాజధాని కట్టాను అంటున్నాడు, తాత్కాలికం అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? రాజధాని కట్టాలంటున్నాడు. డబ్బు ఎక్కడి నుంచి రావాలి? డబ్బు ఉండాలి కదా.
ఉమ్. అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో కలవడాన్ని మీరు ఎలా చూస్తారు? అది కరెక్ట్ అంటారా? ఉమ్,
వద్దు, వాళ్ళిద్దరు చేస్తే వాళ్ళు ఏంటంటే చంద్రబాబు నాయుడుకున్న కేసుని తప్పించడానికి కేంద్రంలో ఆ పార్టీలో ఎన్డీఏలో కలిపాడు.
ఉమ్,
కేసును తట్టుకోవడం కానీ పరిపాలన కాదు. ఇప్పుడు సీట్లు చూడరాదు, ఇప్పుడు ఎక్కడ ఒక్క చోట సరిగా లేదు, ఎక్కడ చూసినా గొడవలే. వీళ్ళు వాళ్ళనే వాళ్ళే గందరగోళంగా పెడుతున్నారు, అనుకుంటున్నారు. కేసులు కూడా పెట్టుకున్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు సూపర్ 6 అని పథకాలు తీసుకొచ్చి నేను జగన్ గారి కన్నా ఎక్కువ ఇస్తానని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
నమ్మరు.
ఉమ్,
గతంలో 650 హామీలు ఇచ్చాడు, ఏది చేశాడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
చేయలేదుగా. అందుకనే ఇప్పుడు నమ్మరు.
ఉమ్.
అంటే లోకేష్ గారు మంగళగిరికి వస్తే మంచి డెవలప్మెంట్ చేస్తాను అని అంటున్నారు.
లోకేష్ గారికి అసలు తెలియదు, పరిపాలన విధానం తెలియదు.
అమరావతిని అదే మంగళగిరిని మరో హైటెక్ సిటీ చేస్తా అంటున్నారు కదా.
ఇవన్నీ ఏం కాదండి, అందుకు ఆ ఐడియా లేదు అతనికి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంట్లో ఒక్కొక్కళ్ళకి 15 ఏళ్ళు ఇస్తున్నాడు జగన్ అమ్మఒడి. నేను ఒకరికి 15, ఇద్దరికి 30, ముగ్గురికి అయితే 90 ఏళ్ళు అన్నాడు మన మీటింగ్లో. ముగ్గురికి 90 ఏళ్ళు అంటే 45 ఏళ్ళు అంటే అతను ఏదో మాట్లాడుతున్నాడు, అవగాహన లేదు, బిజినెస్ టెక్నికల్ లేదు. కాకపోతే ఎర్ర బుక్ ఉంది, మీ అంత తేలుస్తాను అంటున్నాడు.
ఉమ్, ఉమ్.
ఆ ఎర్ర బుక్కే ఆయనకి ఇబ్బంది తీసిపెట్టింది.
ఓకేనండి. 2024లో సీఎంగా ఎవరైనా చూడాలనుకుంటున్నారు?
జగనే,
అది కాన్స్టిట్యున్సీలో
ఈమె లావణ్య.
లావణ్య గారా? ఓకేనండి, thank you.